జై కుర్మా, జై జై కుర్మా. ఈరోజు నా పేరు ఎస్పీకే జిల్లా అధ్యక్షుని, నా పేరు మాదారం కృష్ణ. ఈరోజు నారంపేట నుంచి బొమ్మనపాడు గ్రామస్తులు వలసపోయి చేవెళ్ళపట్నం చుట్టుముట్టు గొర్రెల కాపర్లు మేపుకోవడానికి వస్తే ఇక్కడ ఉన్న రెడ్డిలు దొరలు దౌర్జన్యం చేసి ఈ గొర్రెల కాపర్ల మీద దాడి చేయడం జరిగింది. మరి వాళ్ళ మీద మామూలు దాడి చేయలే, ఒక అడవి మృగాని టైపుగా వాళ్ళ మీద తోడేలు గొర్రె మీద పడ్డట్ల అయ్యా నేనున్నా దేవుడా అంటే కూడా వదలకుండా ఒక చెట్టుని ఇరగొట్టి ఓ గొడ్డును బాదినట్ల బాది వాళ్ళ చెయ్యి కాలు ఇరగొట్టడం జరిగింది. అదే రకంగా ఒక 15-20 గొర్రెలను కూడా మూగజీవాలను కూడా దాని మీద కూడా దాడి చేసి దాని కొమ్ములు మూతి ఇరగొట్టి మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోరి, మాకు ఈ చుట్టుముట్టు చేవెళ్ళే పట్నంలో మాకు అడిగే దిక్కే లేదు, మేము చంపినా కూడా మాకు అడిగేవాడు లేడని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు గొర్రెల కాపరులు భయపడి ఇక్కడ ఉన్న స్థానికులు, మా కుల సోదరులు, పెద్దలు అందరూ వాట్సాప్ ద్వారంగా తెలుసుకుని దానికి ఏకమయ్యి ఒక పోలీస్ స్టేషన్కి వస్తే పోలీసు వాళ్ళ దగ్గరికి దాదాపు 11 గంటలకు వస్తే దాని 3 గంటల వరకు రిపోర్టర్లు, పేపర్ మిత్రులు అదే రకంగా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఇవాళ గొర్రెల కాపర్లకు న్యాయం జరిగింది. మరి వాళ్ళు ఏం చేస్తారు అనే మూమెంట్లో మేము హఠావిధంగా తెలవంగానే మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడున్న పెద్ద కులస్తుల పెద్దల్ని కలవడం జరిగింది. అందరూ కలిసి కట్టుకలుగా మీరు ఎంత మొగలు ఉన్నారు, ఎంత దమ్ముంది అని చెప్పి మేమున్నామని చెప్పి వాళ్ళ మీద చెప్పడం జరిగింది. అదే రకంగా ఇప్పటిదాకా కేసు అయింది. ఆ కేసు దాదాపు సిఐ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చారు, ఏసీపీ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చి మాకు కరెక్ట్ అయిన న్యాయం చేశారు. కాబట్టి మేము అనుకున్నాం ఏమైనా కాంప్రమైజేషన్ చేస్తారంటే మా గొర్రెల కాపర్లు అసలే మాకొద్దు, మేము అటువంటిది వద్దు, నెక్స్ట్ ఇంకో ఒకరికి కూడా అన్యాయం జరగకుండా చేయమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రోజు మేము ఎక్కడైనా ఉన్న స్థలంలో అయినా బాగా బలమైన కులం కానీ మాకు ఖండించే వాళ్ళు లేరు. మరి ఈ ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మమ్మల్ని న్యాయం చేయాలని చెప్పి ఈ ఉన్నత ప్రభుత్వంని అడగడం జరిగింది. మరి ఈ రోజు ఎక్కడ గొర్రెల కాపర్లకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేమున్నామని చెప్పి ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజు ఎక్కడ ఏమైనా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటామని చెప్పి మీ అందరు కూడా సభముఖం చెప్తా ఉన్నాం. జై కుర్మా, జై జై కుర్మా.